క్రీస్తునాథుని యందు ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ప్రత్యేక విధంగా జీవన్ కుమార్ అనిత జీవితంలో గొప్ప దేవుడు యేసయ్య దయ వల్ల వీరి జీవితంలో కుటుంబ వ్యవస్థలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ తరుణంలో పూజ్య గురువుల తరపున, మన సిస్టర్స్ తరపున, మీ అందరి తరపున ఈ నూతన వధువరులు జీవన్ కుమార్ అనితను వీరిద్దరిని కూడా అభినందిస్తూ, ఉపదేశులు, మన అందరు బంధువులు, స్నేహితులు అందరూ కూడా అభినందిస్తూ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదాం ప్రియ దేవుని బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
జీవితం అనే ఈ ప్రయాణంలో తోడి నీడగా ఉండాలి అని రెండు వేల సంవత్సరాల కిందటనే యావే దేవుడు అందమైన ప్రపంచాన్ని సృష్టించిన తర్వాత ఆదామును సృష్టించాడు. ఆయనకి తోడు నీడగా ఉండాలి, ఒక కుటుంబ వ్యవస్థలో మీరు జీవించాలనే ఉద్దేశంతో ఆ రోజులోనే ఒక కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేశారు. వారే ఆదాము అవ్వ. ఆ ఆది తల్లిదండ్రుల యొక్క దీవెనలు, ఆశీర్వాదాలతో, యేసయ్య అనుగ్రహాలతో ఈరోజు ఈ అందమైన ప్రపంచంలో మన తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదాల ద్వారా, యేసయ్య యొక్క దీవెనల ద్వారా ఈ అందమైన ప్రపంచంలో మనం జీవిస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఈ ఇద్దరు జీవన్ కుమార్ అనిత వీరి జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నారు. ఇన్ని సంవత్సరాలు ఒంటరి జీవితాన్ని జీవించారు. ఇక నుంచి మీ జీవితం ఒంటరి జీవితం కాదు, ఇద్దరు కలిసిమెలిసి జీవించాలి. దేవుడు ఏర్పాటు చేశారు. పెద్దలు, దైవ సేవకుల మధ్య ఈరోజు ఈ దేవాలయంలో ఇంత చక్కగా ఈ దివ్య సంస్కారం అనే పెళ్ళి, the sacrament of marriage, ఇది ఇక్కడ ఈ గురువులు ఈ దివ్య సన్నిధిలో చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం వీరి కోసం మనం ప్రార్థన చేయాలా. మనం వీరి కోసం మనం ప్రార్థన చేస్తే ఈ కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి వీరు చక్కనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. ఆ ఆశీర్వాదాలు, దయామయుడు దీవెనలు వీరికి తోడుగా ఉంటాయి. ఈరోజు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అక్టోబర్ పదిహేడవ తారీఖున ఈ జీవన్ కుమార్ అనిత వీరి జీవితంలో ఒక కుటుంబ వ్యవస్థలో తయారు కావాలి అని దేవుడు ఏర్పాటు చేశాడు. ఈ శుభకార్యము దేవుడు వీరికి ఏర్పాటు చేశాడు. ఒక పెళ్లిగా మీరు చేసుకోండి, కుటుంబ వ్యవస్థ మీరు జీవించండి, చక్కగా దేవుని నియమాలు మీరు పాటించండి అని ప్రభు వీరికి ఏర్పాటు చేశాడు. మనం బైబిల్లో కూడా చూస్తూ ఉన్నాం. కీర్తన నూట పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో మనం చదివితే అర్థమవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తన నూట పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో ప్రభు ఈ విధంగా పలుకుతూ ఉన్నాడు.
ఇది ప్రభువు ఏర్పాటు చేసిన రోజు,
ఇది ప్రభువు ఏర్పాటు చేసిన రోజు
మనము ఉత్సవము చేసుకొని ఆనందింతుము.
కనుక మనము ఉత్సవము చేసుకొని ఆనందించమంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఈరోజు జీవన్ కుమార్ అనిత జీవితంలో దేవుడు ఏర్పాటు చేసినటువంటి రోజు కాబట్టి మనందరం కూడా ఒక పండగలాగా చేసుకోవాలి. ఒక ఆనందంగా మీరు సంతోషంగా ఉండాలి. ఈరోజు వారి తల్లిదండ్రులతో పాటు వారి తోబుట్టులతో పాటు ఒక సంఘంగా మనందరం కలిసి ఆనందంగా సంతోషంగా జీవించాలి. ఒక పండగలాగా మీరు చేసుకోండి అని ప్రభు మనకి ఈరోజు తెలియజేస్తూ ఉన్నారు. మరి పెళ్లి చేసుకుంటున్నటువంటి వీరు జీవన్ కుమార్ అనిత, మరి అదేవిధంగా చాలామంది ఇక్కడ పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. మరి రానున్న రోజుల్లో పెళ్లి చేసుకోబోతున్నటువంటి యువతి యువకులు ఉన్నారు. మన అందరికి కూడా ప్రభు ఇచ్చే గొప్ప శుభవచనం ఏమిటి అంటే, దేవుని ఆజ్ఞలు పాటిస్తూ దేవుని నియమాలు పాటిస్తూ చక్కనటువంటి కుటుంబాలుగా మనం అభివృద్ధి పొందాలి. దేవుని యొక్క ప్రేమలో మనం ఎదగాలి. ఒక కుటుంబ వ్యవస్థ అనేది చాలా ప్రాముఖ్యమైనది. మరి మన భారతావనిలో ఎక్కడ చూసినా కూడా తొంభై తొమ్మిది శాతం పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఆ పెళ్ళిళ్ళు చేసుకొని చక్కగా కుటుంబ వ్యవస్థలో జీవిస్తూ దేవుని యొక్క ప్రేమలో ఎదుగుతూ ఉన్నారు. మరి ఈరోజు ఆ కుటుంబ వ్యవస్థ నుండే పోపు గారు, కార్డినల్స్, బిషప్లు, గురువులు, అమ్మగారులు మేము అందరం వచ్చాం. ఎక్కడి నుంచో వచ్చి మేము రాలేదు. కుటుంబ వ్యవస్థ నుండే చక్కగా జీవించినటువంటి తల్లిదండ్రులు పిల్లల్ని చక్కగా పెంచి దేవుని యొక్క ప్రేమలో ఎదుగుతూ ఆశీర్వాదాలు పొందాలని, దేవుని యొక్క ప్రేమలో మనం ఆశీర్వాదాలు పొందాలని, ఆయన దీవెనలు మనం పొందాలని దేవుడు ఈ కుటుంబ వ్యవస్థను స్థాపించి ఉన్నాడు. కుటుంబ వ్యవస్థ అనేది చాలా ప్రాముఖ్యమైనది. కుటుంబం అంటే పెళ్లి చేసుకుంటే ఏదో కష్టాలు బాధలు ఉంటాయి, మాకెందుకు ఈ యొక్క పెళ్ళిళ్ళు ఈ యొక్క సంబరాలు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అది పొరపాటు. దివ్య సంస్కారంలో ఒకటి పవిత్రమైనది ఇది యొక్క పెళ్ళి. కాబట్టి దేవుడు ఏర్పాటు చేశారు. ఈరోజు మనం మొదటి పట్టణాన్ని మనం ఆలకించి ఉన్నాం. దేవుడు యావే దేవుడు ఒంటరిగా ఉన్నటువంటి వారిద్దరిని కూడా ఒకటిగా చేసి వా కుటుంబ వ్యవస్థను వేరువేరుగా ఉన్నారు, ఒక ఒకే కుటుంబంగా తయారు చేసి ఉన్నారు వారిని. అలా మనందరం కూడా చాలామంది పెళ్లి చేసుకొని చక్కగా దేవుని ప్రేమలో ఎదుగుతూ ఉన్నారు. అలాంటి కుటుంబాలుగా మనం ఎదగాలి.
అలాంటి దీవెనలు మనం పొందాలి. అందుకనే ఈరోజు వీరిద్దరి కోసం మనం ప్రార్థన చేయాల. జీవన్ కుమార్ అనిత వారి జీవితంలో దేవుడు వారికి శుభములతోనూ ఆశీర్వాదాలతోనూ పిల్లా పాపలతోనూ వారి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లాలని మనం ప్రార్థన చేస్తే తప్పకుండా ప్రభు మన ప్రార్థన ఆలకిస్తారు. కుటుంబంలో సమస్యలు ఉంటూ ఉంటాయి, సమస్య కుటుంబంలో బాధలు ఉంటూ ఉంటాయి. కానీ మనం వారిని కలపడం మనం చెయ్యాలి, కానీ విడగొట్టడం మనం చెయ్యవద్దు. ప్రభువాక్కు కూడా తెలియజేస్తుంది. మార్కు సువార్త పదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, దేవుడు జతపరిచిన జంటను ఏ మానవుడు వేరుపరపరాదు. దేవుడు ఏర్పాటు చేసిన జంటను ఏ మానవుడు కూడా వేరుపరపరాదు. అది గొప్ప విషయం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి పెళ్ళైన వారికి, పెళ్లి చేసుకున్నటువంటి పిల్లలు రానున్న రోజుల్లో పెళ్లి అయిన వారు జాగ్రత్తగా కుటుంబ వ్యవస్థలో జీవించాలా. కష్టాలు బాధలు వస్తూ ఉంటాయి. కష్టాలు బాధలు అనేవి మనకి రాకపోతే ఇంకెవరికి వస్తాయి? మన కుటుంబ జీవితంలో జీవిస్తున్న మన అందరికీ ఉంటూ ఉంటాయి కష్టాలు బాధలు. కాబట్టి ఆ కష్టాలు చూసి పారిపోవడం, అత్తగారింటికి దారేది, అమ్మవారింటికి దారేది, మామవారింటికి దారి పారిపోవద్దు. చక్కగా కుటుంబ వ్యవస్థలో దేవుని యొక్క ప్రేమలో మనం ఎదగాల. ఆ విషయాన్ని మనం గుర్తించుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. మరి ఈ తరుణంలో కొన్ని విషయాలు మనం గుర్తించుకుందాం. వీరికి మాత్రమే కాదు, జీవన్ కుమార్ అనితకు వారికి మాత్రమే కాదు, పెళ్లి చేసుకున్న వారికి, రానున్న రోజుల్లో పెళ్లి చేసుకోబోతున్న యువతి యువకులారా, మీ అందరూ మనందరు మీరందరూ కూడా కొన్ని నియమాలు మీరు పాటించాలా. కుటుంబ వ్యవస్థలో జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనా జీవితం అనేది మీ జీవితంలో ఉండాలా. ఈ సద్గుణాన్ని మీరు కలిగి జీవించాలా. ప్రార్థన ఉంటే మీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా మనం సాఫీగా కుటుంబ వ్యవస్థ అనేది జరుగుతూ ఉంటుంది. ప్రార్థన అలవాటు చేసుకోవాలా. భార్యాభర్తలు, పిల్లలు, కుటుంబం అంతా కూడా కలిసి ప్రార్థన చేయడం నేర్చుకోవాలా. రెండవ సద్గుణం ఏమిటి అంటే విశ్వాస జీవితం జీవించాలా. భార్యాభర్తలు, భార్య భర్త ఇద్దరు కూడా విశ్వాసం కలిగి జీవించాలా. నీవు నేను ఏ విధంగా విశ్వాసం కలిగి జీవిస్తున్నామో దేవుని యందు విశ్వాసం కలిగి జీవించాలా. భార్యాభర్తలు పిల్లలు కలిసి కూడా ఇది ఈ సద్గుణాన్ని మనం నేర్చుకోవాలా. మొట్టమొదటిది కుటుంబ వ్యవస్థలో ప్రార్థన అనే అలవాటు ఉండాలా. రెండవది విశ్వాసం అనే అలవాటు చేసుకోవాలా. విశ్వాసం దేవుని యందు, విశ్వాసం భార్యాభర్తల మధ్య, విశ్వాసము కుటుంబ వ్యవస్థలో పిల్లల మధ్య ఈ విశ్వాసం కలిగి జీవించడానికి ప్రయత్నం చేయాలా. మరి గత వారంలో మనం విన్నాం, యేసు ప్రభు శిష్యులు కూడా వచ్చి, యేసయ్యా మాకు విశ్వాసాన్ని పెంపొందించు అని అడిగారు. వారు శిష్యులు, చదువు రానటువంటి వాళ్ళు ఎంత చక్కగా వచ్చి యేసు ప్రభు దగ్గరికి వచ్చి మా విశ్వాసాన్ని పెంపొందించండి అయ్యా అన్నారు. అలా మన విశ్వాసం కూడా పెంపొందించాలి. యేసయ్యందు భార్యాభర్తల మధ్య, కుటుంబం మధ్య విశ్వాసం కలిగి జీవించాలా. ఇక మూడవది, దేవుని మీద మీరు ఆధారపడి జీవించాలా. సాతాని మీద కానీ, రాజకీయ నాయకుల మీద కానీ, వేరే వారి మీద మనం ఆధారపడి జీవించవద్దు. కుటుంబం, పిల్లలందరూ కూడా దేవుని మీద ఆధారపడి జీవించాలా. అప్పుడే మీ కుటుంబాలు చక్కగా అభివృద్ధి పొందుతూ ఉంటాయి, చక్కగా దీవెనలు పొందుతూ ఉంటారు. ఏ కుటుంబం అయితే దేవుని మీద ఆధారపడి జీవిస్తారో ఆ కుటుంబాలు ఆశీర్వాదాలు పొందుతాయి, ఆ కుటుంబాలు దీవెనలు పొందుతూ ఉంటాయి. మనం చూస్తూ ఉన్నాం, యిర్మీయా పదిహేడవ అధ్యాయం ఏడవ వచనంలో, నన్ను నమ్మి నా మీద ఆధారపడు వారిని నేను దీవిస్తానంటున్నాడు. I will bless the person who trust in me. నన్ను నమ్మి నా మీద ఆధారపడు వారిని నేను దీవిస్తానంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఇది మనం నేర్చుకోవాలా. ఎవరి మీదో మనం ఆధారపడితే వేస్ట్. మధ్యవర్తి మాట మనం వింటే వేస్ట్. ఆయన మీద ఆధారపడితే అడవిలోకి తీసుకెళ్తాడు, అడవిలో వదిలిపెట్టి పారిపోతాడు. అలా మన దేవుడు కాదు. మన యేసయ్య ఆయన మీద ఆధారపడి జీవిస్తూ ఉంటే నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని, మనందరినీ కూడా ఆయన చల్లగా దీవిస్తూ ఉంటారు. కాబట్టి దేవుని మీద ఆధారపడి జీవించడం నేర్చుకోవాలా. నాలుగవది, క్షమించే గుణం ఉండాలా. భార్యాభర్తలు యేసు ప్రభు కూడా అన్నారు, నేను మిమ్ము ప్రేమించినట్లు మీరు కూడా ప్రేమించుకోండి, ఒకరినొకరు క్షమించుకోండి అని ప్రభు యేసు కూడా పలికారు. భార్య భర్తలు పిల్లలు తప్పు చేస్తూ ఉంటాం, క్షమించుకోండి. చిన్న చిన్న గొడవలకి మనం గొడవ పెట్టుకొని పారిపోవడాలు, గొడవలు పెట్టుకొని విడిపోవడాలు చేయడం తప్పు. శ్రీసభ ఇది ఖండిస్తూ ఉంది. కాబట్టి క్షమించే గుణం నేర్చుకోవాలా భార్యాభర్తలు, కుటుంబం అంతా కూడా. అప్పుడే మన కుటుంబాలు చక్కగా అభివృద్ధి పొందుతూ ఉంటాయి. ఇక తర్వాత పవిత్రమైన జీవితం జీవించాలా. భార్యాభర్తలు ఇద్దరు కూడా, కుటుంబం అందరూ కూడా పవిత్రమైన జీవితం జీవించాలా. ఆ ప్రభు అంటూ ఉంటారు. మొదటి పేతురు ఒకటవ అధ్యాయం పదిహేను పదహారు వచనంలో, నిన్ను నన్ను పిలిచిన దేవుడు పవిత్రమైన దేవుడు, కాబట్టి మీరు కూడా పవిత్రంగా జీవించాలి అని ప్రభు తెలియజేస్తున్నారు. పవిత్రమైన జీవితం జీవించాలా భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు అందరూ కూడా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక చివరిగా అభినందించుకునే గుణం ఉండాలా భార్యాభర్తలు ఇద్దరు. ఇప్పుడు భర్త భార్య తెలియకుండా ఏదైనా మంచి కార్యం పేదవారికి సాయం చేసిందనుకోండి, అన్న భర్త మంచి పని చేశావు అని అభినందించాలా. భర్తకు తెలియకుండా భార్య మంచి కార్యాలు చేసిందో, పేదవారికో లేని వారికో డబ్బులో బియ్యమో సాయం చేసింది అనుకోండి, మంచి పని చేశావు, పేదవారిని బాగా ఆదరించావు అని అభినందించుకోవాలి ఇద్దరు భార్యాభర్తలు. అప్పుడే కుటుంబాల్లో ఏ గొడవలు ఏ సమస్యలు ఉండవు. సమస్యలు వస్తూ ఉంటాయి, కానీ మనకి తోడు నీడగా అమ్మ మరియ తల్లి ఉంది. ఈరోజు సువిశేషంలో మనం ఆలకించి ఉన్నాం. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ ఈ పదిహేడవ తారీఖున జరిగినటువంటి ఈ పెళ్లి, జీవన్ కుమార్ అనిత లాగని జరుగుతున్న ఈ పెళ్లి, రెండు వేల సంవత్సరాల కింద కూడా కానా పెళ్లిలో ఒక పెళ్లి జరిగింది. ఆ పెళ్లిలో కూడా సమస్య వచ్చింది. అమ్మ మరియ తల్లిని వారు గుర్తించుకొని అమ్మ ముందుకు వచ్చి, ఇదిగో కుమారా, ఈ పెళ్లిలో సమస్య వచ్చింది, ఈ కుటుంబంలో సమస్య వచ్చింది, మీరు తీర్చాలని యేసు ప్రభు దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంది. అలాగే మన జీవితంలో సమస్యలు ఉన్నప్పుడు అమ్మ మరియ తల్లి మనకి తోడుగా ఉంటుంది. గుర్తించుకొని ప్రార్థన చేయండి. అమ్మా తల్లి సహాయమాతగా, వెలంగిని మాతగా, వరాల తల్లి మాకు తోడుగా ఉండి ఈ సమస్యను తీసేయి తల్లి అని మీ కుమారుని యొక్క దీవెనల ద్వారా అని మనం ప్రార్థన చేసుకోవాలా. తప్పకుండా ఆ తల్లి మనకు సహాయం చేస్తుంది తన కుమారుని ద్వారా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మరి కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి మీ అందరినీ కూడా దేవుడు దండిగా మెండిగా దీవించాలి అని, మరి ఈ నూతన వధువరులు జీవన్ కుమార్ అనిత జీవితంలో ఇంకా గొప్పగా దేవుడు దీవించాలని, యేసయ్య ఆశీర్వదించాలని ఈ ప్రత్యేకంగా ఈ పూజా బలిలో వారి కోసం మనం ప్రార్థన చేద్దాం. ఇంత అంగరంగ వైభవముగా ఈ చర్చి వీధిలో, ఈ దేవాలయంలో జీవన్ కుమార్ అనిత పెళ్లి ఈ పవిత్ర దివ్యబలి పూజలో జరుగుతూ ఉందంటే అదృష్టవంతులు వాళ్ళు. ఇంతమంది గురువులు, మరి మఠకన్యలు, విశ్వాసులు, ఉపదేశులు మనందరం కూడా వీరి కోసం ప్రార్థన చేయడానికి వచ్చాం, వీరిని దీవించడానికి వచ్చి ఉన్నాం. కాబట్టి ఈ తరుణంలో అందరూ కూడా కళ్ళు మూసుకొని రెండు చేతులు పైకి లేపి ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. ఈ చివరి క్షణాలలో యేసయ్య దయ వల్ల వారి జీవితంలో ఇంకా గొప్ప కార్యాలు జరగాలని ప్రార్థన చేయండి.
చల్లని దీవెనలు ఆశీర్వాదాలు వారి మీద కురిపించమని ప్రార్థన చేయండి. జీవన్ కుమార్ యొక్క తల్లిదండ్రులు చిన్న మాణిక్యం వారి కుటుంబ సభ్యులు వారి పిల్లలను కూడా దీవించమని ప్రార్థన చేయండి. మరి అదేవిధంగా అనిత యొక్క తల్లిదండ్రులు బుల్లిబాబు, లక్ష్మి వారి కుటుంబాన్ని, వారి తోబుట్టువులను, బంధువులను అందరినీ కూడా దీవించమని ప్రార్థన చేయండి. ఈ సమయంలో అడగండి మీకు ఇవ్వబడెను, తట్టండి తెరవబడెను, వెదకండి దొరుకునంటున్నాడు ప్రభు యేసు. ప్రార్థన చేద్దాం. ఈ సమయంలో వారి జీవితంలో గొప్పగా దీవించమని ప్రార్థన చేయండి. ప్రేమామలిన ఓ సర్వేశ్వర, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు గుమికూడి ప్రార్థిస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని మీరు వాగ్దానం చేసినందుకు వందనాలు. మరి ఈ తరుణంలో మరికొద్దిసేపట్లో ప్రమాణం చేయబోతున్నారు జీవన్ కుమార్ అనిత. మా జీవితంలో కష్టాల్లో, బాధల్లో, సుఖాల్లో కూడా కలిసిమెలిసి జీవిస్తాం యేసయ్య నామములో అని వీరి కోసం ప్రార్థిస్తుండగా, అమ్మా తల్లి, ఈ గొప్ప పెళ్లి విందులో మీరు తోడుగా ఉండి అద్భుతాలు, దీవెనలు, శుభములు మీ కుమారుని ద్వారా దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయించున్నాము.
ఆమేన్.
పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.
ఆమేన్.